సంబంధించి కూడా ఈ సభలోనే ముఖ్యమంత్రి గారు సిరాజ్ గురించి, అలాగే ఈ నిఖత్ జరీన్ గురించి కూడా మొన్న ఈ మధ్య ప్రస్తావన చేశారు. చేసిన వెంటనే వెంటనే వారిని ప్రోత్సహించే విధంగా వారికి ఉద్యోగ స్థాయి కల్పన కానీ ఇతర సహాయం చేస్తూ ఒక బిల్లుని ప్రవేశపెట్టడమే కాక ఒక స్పోర్ట్స్ పాలసీ నిజంగా ఒక ఆయన చాలా తపిస్తున్నాడు కొత్త కొత్త మార్పుల కోసం. ఇది కూడా దీనికి కూడా నేను మనస్ఫూర్తిగా వారిని, ఆ ప్రభుత్వాన్ని అభినందిస్తున్నాను. ఒక్క సూచన చేసి నేను సెలవు తీసుకుంటా అధ్యక్ష. ఈ స్పోర్ట్స్ పాలసీలో భాగంగా చిన్నతనం నుంచే పిల్లలు ఎవరైతే ఇప్పుడు ఫస్ట్ క్లాస్ దగ్గర నుంచి సెకండ్ క్లాస్ దగ్గర నుంచి స్పోర్ట్స్లో యాక్టివ్గా ఎవరు ఉంటారో ఐడెంటిఫై చేసి వారికి పూర్తిగా ఉచిత విద్యా అవకాశాన్ని కల్పిస్తే అది ఒక పెద్ద ప్రోత్సాహం అవుతుంది. ప్రైవేట్ స్కూల్స్ అయినా ఏ కాలేజీల్లో అయినా సరే ఆ విధంగా స్పోర్ట్స్లో రాణించే వాళ్ళకి ఉచిత విద్యని కల్పిస్తే చాలా ఒక ప్రోత్సాహకరంగా ఉంటుంది. దీంతో పాటు ఇంతకుముందు మన మిత్రులు చెప్పినట్లుగా ప్రతి పట్టణంలోనూ ప్రతి మండల కేంద్రాల్లో వాకింగ్ ట్రాక్స్ పెద్దవాళ్ళకు ఉపయోగపడే విధంగా, అదేవిధంగా మినీ స్టేడియంస్, కిరణ్ కుమార్ reddy గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మినీ స్టేడియం స్టేడియంస్ ప్రతిపాదన పెట్టారు. ఫండ్స్ కూడా చా అన్ని పట్టణాలకు అప్పుడు ఫండ్స్ కూడా కేటాయించారు. మేమందరం కూడా శాసనసభ్యులుగా ఉన్నప్పుడు. కానీ అది పూర్తి స్థాయి పూర్తిగా దాని ఫలప్రదీకరణ కాలేదు. ఇక ఆఖరిగా అంశం ఏంటంటే వీరితో పాటు కళాకారులు, telangana అంటే